మానవ హక్కుల పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని Kanigiri municipal chairman Sheikh Abdul Ghaffar, retired civil judge Polisetty Bala Venkateswararao, retired special collector Pidugu బాబురావులు తెలియజేశారు. జాతీయ మానవ హక్కుల మండలి రాష్ట్ర కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీని వారు అభినందించారు. మానవ హక్కుల ఉల్లంఘన జరగకుండా N H R C national chairman doctor Sampath Kumar ఆధ్వర్యంలో కమిటీ కృషి చేయడం అభినందనీయం అన్నారు. ఇంటర్నేషనల్ పవర్ లిఫ్టర్ డి అనుషను అభినందించి సత్కరించారు. ఇంటర్మీడియట్లో ప్రతిభను చాటిన విద్యార్థుల ఉన్నత విద్యాభ్యాసానికి అవసరమైన విద్యా సామాగ్రి కొనుగోలు కోసం ఆర్థిక సహకారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ను సాల్వా మరియు మెమోంటోలతో N H R C national chairman doctor Sampath Kumar, A P chairman అజయ్లు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో N H R C national secretary Gutti Sridhar, committee సభ్యులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు కొత్తగా సంస్థలకు వచ్చినటువంటి రాష్ట్ర చైర్మన్ మరియు ఇతర సభ్యుల ప్రమాణ స్వీకార దినోత్సవాన్ని ఈరోజు ఈ కేబిఎన్ కాలేజ్ ప్రాంగణంలో జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అన్ని రాష్ట్రాల నుంచి కూడా చైర్మన్స్ రావడం జరిగింది. పద్నాలుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి చైర్మన్స్ అందరికీ కూడా నా ఆహ్వానం పలుకుతూ, ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినటువంటి గౌరవనీయులు, మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి చీఫ్ గెస్ట్ అయినటువంటి పోలిశెట్టి బాల వెంకట కోటేశ్వరరావు గారు, the senior civil judge, Andhra Pradesh వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మేము మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి పిడుగు బాబు గారు, the chairman and the advocate Kanigiri, ఆయనకి, అబ్దుల్ గా జాఫర్ సైక్ గారు, joint collector, former joint collector గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా టీం, నా నేషనల్ టీం ఏదైతే ఉందో, ఇక్కడ నా సహోదరులు, మా మిత్రులు ఎవరైతే నాతో పాటు ఉన్నారో, గౌరవనీయులైనటువంటి మా సంస్థకి పెద్ద దిక్కైనటువంటి గౌరవనీయులు శ్రీ కృష్ణకిషోర్ గారికి, అలాగే మా వన్ అండ్ ట్వంటీ ఎప్పుడు కూడా వెనకాల నడిపిస్తున్నటువంటి బుల్లెట్ రవి గారికి, అలాగే ఈ నేషనల్ టీం ఏదైతే ఇక్కడ ఉందో ప్రతి ఒక్కరి గారికి, ప్రతి ఒక్కరికి కూడాను, అదేవిధంగా మా రాష్ట్ర కన్వీనర్ ఈరోజు చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం, గుత్తి శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం జరపడం కూడా ఒక గొప్ప విషయం. ఇక్కడికి ఆహ్వానానికి వచ్చిన, నేను పిలిచిన వెంటనే వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో నాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి South India South India honourable chairman Chowdary గారికి అయితేనేమి, అలాగే సౌత్ ఇండియా చైర్మన్ వి భాస్కరన్ గారికి, అలాగే తెలంగాణ తెలంగాణ నుంచి వచ్చినటువంటి చైర్మన్స్కు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన చైర్మన్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది ఓత్ డే అండి. National National Human Rights Council మానవ హక్కుల కోసం పోరాడుతుంది. మానవ హక్కుల మానవ హక్కులు ఎక్కడైతే violation, the human rights violation జరుగుతుందో అక్కడ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మా సంస్థ సభ్యులు ప్రత్యక్షమవుతారు. హక్కులను కాపాడడంలో తమకంటూ ఉన్నటువంటి ముఖ్య ఏవైతే ఉంటుందో దాంతోపాటు పోరాడి, హక్కులతో పాటు పోరాడి వాళ్ళ హక్కులకి భంగం వాటిల్లకుండా కాపాడడానికి ఈరోజు స్థాపించిన నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ముందుకు సాగుతున్నందుకు, ఈ విధంగా ముందుకెళ్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చేసుకున్నాను. ఇందుకు సహకరించిన మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేషనల్ హ్యూమన్ చెప్తాను నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేది నేషనల్ క్యాపిటల్ టెరిటరీ నేషనల్ వేదికగా గుర్తింపు పొందినటువంటి ఏకైక సంస్థ అండి. మా సంస్థకి క్యా కాపీ రైట్స్ కాపీ రైట్స్ కూడా, ఈ పేరుకు సంబంధించి కాపీ రైట్స్ కూడా ఉంది. ఎవరైనా మా సంస్థ పేరును దొంగిలించినా, మా సంస్థ పేరును కాపీ రైట్స్ చేసినా సరే తప్పకుండా వారి మీద అగైనిస్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే సంస్థ ఎక్రి ఇంటర్నేషనల్ అక్రిడేషన్ గుర్తింపు పొందినటువంటి ఏకైక సంస్థ, అలాగే యుఎన్ యునైటెడ్ నేషన్స్లో కూడా గుర్తింపు పొందిన ఏకైక సంస్థ అని మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. అందు ఇదే మీడియా ద్వారా నా సభ్యులకు కూడా తెలియజేసేది ఏంటంటే, సంస్థకు మంచి గుర్తింపు ఉంది. ఈ సంస్థ తప్ప చాలా రకాలైనటువంటి ఫేక్ ఆర్గనైజేషన్లు వస్తున్నాయి. వాటి జోలిలో వాటి యొక్క ఫేక్ ఆర్గనైజేషన్ కూడా గుర్తించి దాన్ని ప్రభుత్వానికి తెలియజేసి వాటిపైన యాక్షన్ తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much to you all.